మరో ఘోర విమాన ప్రమాదం, సముద్రంలో కూలిపోయిన విమానం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా ఆసియాలో ఇటీవల కాలంలో చోటు చేసుకుంటున్న విమాన ప్రమాదాలు ప్రజలను తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నాయి. విమాన ప్రయాణం అత్యంత సురక్షితమైందని భావించినప్పటికీ ప్రస్తుతం జరుగుతున్న ప్రమాదాలు ప్రజల్లో నమ్మకాన్ని కదిలిస్తున్నాయి. గతంలో జరిగిన అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో 270 మందికి పైగా మరణించారు. ఈ దుర్ఘటన అయితే దేశవ్యాప్తంగా విషాదం నింపింది. దీనిపై సుప్రీంకోర్టు కూడా కీలక వ్యాఖ్యలు చేసింది. బ్లాక్ బాక్స్ దెబ్బతినడం, GPS spoofing వంటి అంశాలు కూడా దర్యాప్తులో కీలకంగా మారాయి. ఇలాంటి భయంకరమైన ఘటనల నేపథ్యంలో హాంకాంగ్లో ఇప్పుడు తాజాగా జరిగిన మరో విమాన ప్రమాదం అయితే సంచలనం సృష్టిస్తోంది. దుబాయ్ నుంచి వచ్చిన బోయింగ్ 747 కార్గో విమానం హాంకాంగ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండ్ అవుతున్న సమయంలో రన్వే పై నుంచి అదుపు తప్పి సముద్రంలోకి జారిపోయింది. ఈ భయంకరమైన ప్రమాదంలో విమానాశ్రయం గ్రౌండ్ సర్వీస్ వాహనంలో ఉన్న ఇద్దరు ఉద్యోగులు మరణించారు. ఇది కార్గో విమానం కాబట్టి ప్రమాద తీవ్రత అయితే కనుక అంటే మనుషులు మరణించే సంఖ్య తక్కువగా ఉంది. కానీ ఒకవేళ అదే కనుక తో కూడినట్టు విమానం అయినట్లయితే అత్యంత దారుణమైన ప్రమాదం జరిగేది. సోమవారం తెల్లవారుజామున 3:53 ఈ ఘటన జరిగింది. టర్కిష్ క్యారియర్ ఎయిర్ ఏసిటీ ద్వారా నిర్వహించబడుతున్న ఈ ఎమిరేట్స్ స్కై కార్గో విమానం దుబాయ్లోని అల్ మక్తూమ్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి బయలుదేరింది. ఉత్తర రన్వేపై 07R పై ల్యాండ్ అవుతున్న క్రమంలో విమానం అకస్మాత్తుగా ఎడమ వైపుకు తిరిగి వేగంగా వెళ్లి రన్వే పక్కన ఉన్న గ్రౌండ్ సర్వీస్ వాహనాన్ని బలంగా ఢీకొట్టింది. ఆ తర్వాత విమానం ముందు భాగం సముద్రపు గోడను దాటి నీటిలోకి జారి మునిగిపోయింది. కాగా ఈ ప్రమాద సమయంలో విమానం గ్రౌండ్ సర్వీస్ వాహనాన్ని ఢీకొట్టడంతో ఆ గ్రౌండ్ వాహన చక్రం ఊడిపోయింది. ఆ వాహనంలో ఉన్న ఇద్దరు విమానాశ్రయ ఉద్యోగులు గల్లంతయ్యారు. కొద్దిసేపటి తర్వాత వారిని రెస్క్యూ సిబ్బంది గుర్తించినప్పటికీ అప్పటికే ఒక 30 ఏళ్ల ఉద్యోగి సంఘటనా స్థలంలోనే మరణించగా 41 ఏళ్ల మరో ఉద్యోగి నార్త్ లౌండ్ ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతూ ఆయన కూడా తుది శ్వాస విడిచినట్లు పోలీసులు ప్రకటించారు. మరోవైపు విమానంలో ఉన్న నలుగురు సిబ్బంది సురక్షితంగా బయటపడ్డారు. ముఖ్యంగా చూస్తే కార్గో విమానం కావడంతో ప్రయాణికులు లేరు, లేదంటే అత్యంత దారుణమైన ప్రమాదం అయితే జరిగి ఉండేదని అయితే చెప్తున్నారు.